హాయ్, నమస్తే, welcome to VSK News TV. జర్నలిస్టుల మీద రేవంత్ రెడ్డి సర్కారు లేదా రేవంత్ రెడ్డి వ్యక్తిగతంగా తీసుకొని జర్నలిస్టులను చేస్తున్న దాడిని, నియంత్రణ, ఉక్కుపాదాన్ని ఖచ్చితంగా ఖండించాల్సిందే. News line journalist Shankar channel మీద, శంకర్ పత్రిక మీద దాడి చేస్తున్న విధానాన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాం. అతని మీద పెట్టిన తప్పులు కేసులు కూడా వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక రాజకీయ విశ్లేషకుడుగా, ఒక జర్నలిస్టుగా, అలాగే Telangana online working journalist union state సెక్రటరీగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. పత్రికలను, జర్నలిస్టులను ఈ విధంగా అణిచివేయాలని చూడడం అవివేకత్వం అవుతుంది. చరిత్ర కాలగర్భంలో ఇలాంటి వాళ్ళందరూ కూడా కాలగర్భంలో కలిసిపోయారు. అరచేతిని అడ్డం పెట్టుకొని సూర్యోదయాన్ని ఆపాలనుకోవడం రేవంత్ రెడ్డి యొక్క పిచ్చితనంగా వర్ణించవచ్చు మనం. News line channel, Jubilee channel మీద, శంకర్ ఛానల్ మీద పోలీసులు నిన్న దాడి చేశారని చెప్పాలి. టాస్క్ ఫోర్స్ అని చెప్తున్నారు. టాస్క్ ఫోర్స్ పోలీస్ సిబ్బంది, బంజారాహిల్స్ సిబ్బంది వచ్చి దగ్గరుండి శంకర్ని ఆల్రెడీ ఒక కేసులో అతను కస్టడీలో ఉంచుకున్నటువంటి పోలీసులు అతను తీసుకొచ్చే ఆ ఛానల్లో ఉన్నటువంటి అన్ని సిపియులు, హార్డ్ డిస్క్లు అన్ని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుని వెళ్ళిపోయారు. Channel maximum channel, TV channel యొక్క స్మార్ట్ టీవీని కూడా తీసుకెళ్లారు. అంటే ఆర్థికంగా దెబ్బతీయాలి, ఆర్థికంగా దెబ్బతీస్తే వీళ్ళు కోలుకోవడం చాలా కష్టమని కూడా వీళ్ళ ఉద్దేశం అని తెలుస్తూ ఉంది. ఏదైనా సరికి ఒక జర్నలిస్టు నిజాలు చెప్తున్నప్పుడు ఈ విధంగా దాడి చేసి ఇబ్బంది గురి చేయాలనుకుంటే అమాయకత్వం. ఏ డిజిటల్ మీడియా అయితే రేవంత్ రెడ్డి సర్కారు రావడానికి కారణమైందో ఆ డిజిటల్ మీడియా రేవంత్ రెడ్డి నాశనాన్ని, నేషనల్ కాంగ్రెస్ పార్టీ వినాశనానికి కారణమవుతుంది ఆయన తీరు పట్ల. మొత్తం మీద ఈ జర్నలిస్టుల పట్ల ఈ విధంగా వ్యవహరిస్తున్న తీరును అందరూ ఖండించాల్సిందే. గత పాలకుల నయమైన ప్రతి విషయంలో గుర్తు చేసుకుంటున్న ప్రజలు జర్నలిస్టుల మీద గత కాలంలో ఈ విధంగా దాడులు జరగలేదు, ఈ విధంగా ఒత్తిడి జరగలేదు. ఎంతో 1-2 సార్లు అంటే ఒక 100 తప్పులకు ఒక్కసారి ఏదో రకంగా 1-2 చిన్నమల సంఘటనలు తప్పించి ఎక్కడ కూడా ఇంత ఒత్తిడి జరగలేదు. అట్లా విశృంఖలంగా స్వేచ్ఛ ఉండబట్టే చాలా ఛానళ్ళు ఈ రోజు నీకు ఎమ్మెల్సీగా అయిన ఛానల్ కానీ, ఈ రోజు నీకు ఒత్తాసు పలుకుతున్న కొన్ని పత్రికలు, కొన్ని ఛానళ్ళు మనకందరి బహిరంగంగా తెలుసు. ఆ రోజు వెలుగు రఘు గారు అయితేనేమి, పిఎంఆర్ అయితేనేమి, కరీంనగర్ ఛానల్ జిఎస్టి అనుకుంటా, ఇంకోటి మహిపాల్ యాదవ్, ఇట్లా ప్రతి ఒక్కరు, బక్క జడ్సన్ గారు, ఇట్లా చాలా మంది వ్యతిరేక కథనాలు, వందలాది వ్యతిరేక కథనాలు కక్ష కట్టుకొని కేసీఆర్ని, కేసీఆర్ కుటుంబాన్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ, వ్యక్తిగత హనాన్ని టార్గెట్గా చేస్తూ బినామీ పేర్లు, బిక్నేములు, నిక్నేములు పెట్టి చాలా కథనాలు వండి వార్చినా కూడా వాళ్ళు స్వేచ్ఛగా పబ్లిక్లో తిరగగలిగారు. కానీ ఈరోజు ఆ పరిస్థితి ఉందా జర్నలిస్టులారా? లేదు. అది గతం కేసీఆర్ పాలన కాదు. ఇది జాగ్రత్తగా వ్యవహరించండి జర్నలిస్టులారా. మనం ఏదైనా కథనం చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సింది. ముఖ్యంగా ఈ రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా కథనాలు తయారు చేసే ఛానల్స్ అన్ని కూడా స్టోరీలు చేసేటువంటి జర్నలిస్ట్ అందరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలాంటి ఆధారాలు లేకుండా, మీరు ఎలాంటి సాక్ష్యాధారం లేకుండా, పూర్తి సమాచారం లేకుండా ఎలాంటి వార్తలు ప్రసారం చేయొద్దు.
అన్నీ కూడా ప్రసార భారతి లేదా జర్నలిజంలో నేర్చుకున్నటువంటి హద్దులు, లిమిట్స్ మేరకే పదాలు ప్రయోగించండి. అలాగే మీరు అంటే ఆల్రెడీ పబ్లిష్ పేపర్ లాంటివి ఉంటే మీకు అది ఆర్ఎన్ఏ పరిమితిలో అంటే పబ్లిష్ పర్మిషన్ ఉండి ఉండాలి. శాటిలైట్ కేబుల్ టీవీ అయితే ప్రసార భారతి పర్మిషన్ ఉండాలి. లేదు మీరు డిజిటల్ ఛానల్ అయితే కనీసం మీరు డిజిటల్ ఛానల్ ఆర్గనైజేషన్ని రిజిస్టర్ ఫర్మ్గా చేయండి. ఒక రిజిస్ట్రేషన్ కంపెనీ కిందనో పార్ట్నర్షిప్ కింద రిజిస్టర్ చేయండి. పూర్తిగా జిఎస్టీలు, పిన్ నెంబర్లతో సహా మీరు ట్యాక్సులు పే చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా సాక్ష్యాధారాలు లేకుండా ఎలాంటి కథనాలు ఉండి వర్చొద్దు. ఇంకొకటి, లేబర్ యాక్ట్ను అమలు చేసేటట్టు లేబర్ యాక్ట్ పాలసీని పాటించండి. అట్లాగే మన జర్నలిస్ట్ మీద హనీ ట్రాపింగ్ జరిగే అవకాశాలు ఉంది కాబట్టి వాళ్ళు వాంటింగ్లీ లేడీస్తో, లేడీ యాంకర్లతోటో, లేడీ స్టాఫ్ తోటో, లేడీస్ బాధితులను, లేడీస్ ఎవరొక పేరు మీద మీ దగ్గరికి వలపని వస్తున్నటువంటి విధానం కనిపిస్తూ ఉన్నాయి. అంచేత మీరు ఖచ్చితంగా ఇట్లాంటి విషయంలో హనీ ట్రాప్ కాకుండా జాగ్రత్త పడండి. అది మీ స్టాఫే కావచ్చు, మీ యాంకరే కావచ్చు, లేదా మీకు బాధితులు మీ దగ్గరకు వస్తుండవచ్చు, కానీ వాళ్ళంతా కూడా హనీ ట్రాప్లో భాగంగా వచ్చి ఉండవచ్చు. ఇంకా లైంగిక ఆరోపణలు ఉన్నాయి. మీరు ఎక్కువగా స్త్రీలైతే పురుషులతోటో, పురుషులైతే స్త్రీలతోటో అనవసరం సాన్నిహిత్యాన్ని పెంచుకోవడం కానీ, అనవసరమైనటువంటి చాటింగ్స్ కానీ, అనవసరమైన రిలేషన్ మెయింటైన్ చేయకుండా మీరు జాగ్రత్త తీసుకోవాలి. అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. అలాగే బాల కార్మికుల విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. మైనర్ల పట్ల జాగ్రత్త వహించాలి. అత్యాచార కథనాలు చేస్తున్నప్పుడు బాధితుల యొక్క సీక్రెసీని మెయింటైన్ చేయాలి. ఇట్లా మీరు చాలా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇంకా ముఖ్యమైన జాగ్రత్త ఏమిటంటే, మీ దగ్గర ఉన్న సాక్ష్యాలను మీ హార్డ్ డిస్క్లో మాత్రమే పెట్టుకోకండి. మీ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలను ఎట్టి పరిస్థితుల్లో మీ ఫిజికల్గా కనిపించే ఆఫీసులో కాకుండా ఒక థర్డ్ సెకండ్ పర్సన్ దగ్గరనో ఇంకెక్కడో దగ్గరనో ఒక 2-3 కాపీలుగా, అంటే ఒక్క దగ్గరే కాకుండా దాన్ని ట్రూ కాపీస్గా డబుల్ కాపీలుగా చేసుకొని మీకు తెలిసినటువంటి క్లౌడ్లోనూ ఎవరికి అంటే మిమ్మల్ని గెట్ చేయనటువంటి మెయిల్లో దాచుకోండి. అంటే ఉదాహరణకు నీ ఛానల్ పేరు మీద, నీ వ్యక్తిగత పేరు మీద కాకుండా థర్డ్ పర్సన్ ఎవరు గుర్తుపట్టిన ఛానల్ క్లౌడ్లో దాచుకోండి, లేదంటే ఇంకో ఎక్కడో థర్డ్ పర్సన్ దగ్గర దాచుకోండి. అన్నిటికన్నా ముఖ్యంగా మీ సాక్ష్యాధారాలను మీ అన్నిటిని కూడా కేవలం ఇలా దాచుకోవడమే కాకుండా మీరు కేవలం పోలీసు అధికారులకు నమ్మి గుడ్డిగా ఇవ్వకండి. ఎందుకంటే పోలీసులు అందరూ మంచి వాళ్ళు కాదు, కొందరు మ్యానిపులేటెడ్గా ఉంటారు. వాళ్ళు సాక్ష్యాన్ని, మీరు ఇచ్చిన సాక్ష్యాన్ని తారుమారు చేస్తారు. మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలను తారుమారు చేస్తే అప్పుడు మీ మీద కేసు బలహీనమే కాకుండా స్ట్రాంగ్ అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు ఎప్పుడైనా సరే, ఏదైనా సరే, యొక్క ఇలాంటి విషయంలో కాదు ఎక్కడైనా సరే సాక్ష్యాధారాలను కేవలం జడ్జి గారి ముందర మాత్రం చూపించాల్సి ఉంటుంది. మిగతా ఎవరిని నమ్మకూడదు. నమ్మదగిన పోలీస్ అధికారం ఉన్నప్పుడు మాత్రం వాళ్ళకి చూపించవచ్చు. కానీ గుడ్డిగా మనం నమ్మేస్తే, మనం ఇచ్చినట్టు డాక్యుమెంట్స్ వాళ్ళకి ఇచ్చేస్తే మ్యానిపులేట్ పడే అవకాశం ఉంది. అందరూ పోలీసులు కాదు, కొందరు చేస్తారు. చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు మీ సాక్ష్యాలను దాచుకోండి, ఒక రెండు దగ్గర దాచుకోండి.
మీరు గుడ్డిగా నమ్మి ఏ అధికారికి కానీ ఎవరికి కానీ సాక్ష్యాలు ఇవ్వకండి. అన్నిటికన్నా ముఖ్యంగా మీ పరిసర ప్రాంతాల్లో, మీ కుటుంబం, మీరు నివసించే ప్రాంతంలో సీసీ కెమెరాలు, హిడెన్ కెమెరాలు, సీసీ కెమెరాలు వేరు, హిడెన్ కెమెరాలు వేరు. హిడెన్ కెమెరాలను పెట్టేసుకొని అరాచకాలను, గుండాలను ఏ విధంగా వచ్చారు, ఎవరు వచ్చారు, రెక్కీలు ఏ విధంగా నిర్వహిస్తున్నారని చూసుకోవడానికి మీ పరిసరాలలో సీసీ కెమెరాలతో పాటు హిడెన్ కెమెరాలు కూడా మెయింటైన్ చేయాల్సి ఉంటుందని నా రిక్వెస్ట్.